నా పేరు చిలకల రాజు సార్. గ్రామం సర్వేల్, మండలం నారాయణపురం, యాదాద్రి భువనగిరి జిల్లా.
సార్, మీరు గతంలో వార్డు మెంబర్గా ఉన్నారు, ప్రస్తుతం మండల కాంగ్రెస్ నాయకులుగా, సీనియర్ నాయకులుగా ఉన్నారు సార్. మీరు గతంలో వార్డు మెంబర్గా ఉన్నప్పుడు మీరు మీ సర్వేల్ గ్రామ పంచాయతీకి ఏ విధమైన అభివృద్ధిని కొనసాగించారు సార్, అధికారం లేకపోయినా కూడా?
మేము ఆ రోజు 2014 సంవత్సరంలో మా సర్పంచ్ అయినటువంటి మానప సతీశంలో నేను వార్డు మెంబర్గా పనిచేశాను. ఆ రోజు సొంత గ్రామానికి కొంత బిల్డింగ్ లేకున్నా, జీపీ బిల్డింగ్ లేకున్నా నేను వార్డు మెంబర్గా ఉండి మరియు కాంట్రాక్టర్గా ఉండి ఆ బిల్డింగ్ కట్టేయడం జరిగింది. సర్వేల అభివృద్ధిలో ప్రతి యువకులకు కానీ ప్రతి పార్టీ సేవలలో నేను ముందుండి ఈ కార్యక్రమాన్ని ముందు జరిపాను. నేను
సార్, గతంలో మన గ్రామంలో సర్పంచ్ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించుడు? వీధి లైట్ల సమస్య కానీ, సీసీ రోడ్ల సమస్య కానీ, డ్రైనేజీ సమస్య కానీ, ఇవన్నిటిని ఏ విధంగా గ్రామ అభివృద్ధికి తోడ్పాటును అందించింది గత సర్పంచ్?
గతంలో ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు అయినటువంటి ఉప ఎన్నికల్లో రాజగోపాల్ రెడ్డి గారు వారు రాజీనామా చేసినందుకు కొన్ని కోట్ల నిధులు మా గ్రామానికి వచ్చాయి. వారి పుణ్యమే మా సర్వే గ్రామ అభివృద్ధికి ఈరోజు తోడ్పడిందని కోరుకుంటున్నాను.
సార్, మీరు ఈ సర్వేల్ గ్రామంలో, ఈ మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపు నిర్మూలనకు కృషి చేస్తారని ఎమ్మెల్యే గారు అన్నారు సార్, రాజగోపాల్ రెడ్డి సార్. మరి ఎంతవరకు అది అమలు జరిగింది? పూర్తిగా బెల్ట్ షాపుల నిర్వహణ తగ్గిపోయిందా సార్ ఈ నియోజకవర్గంలో?
మొట్టమొదటిగా మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మొట్టమొదటి ఎజెండా అంశంలో బెల్ట్ షాప్ నివారణలో అతను మా ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా సర్వేలో 30 నుంచి 40 షాపులు ఉండే ఒక్క షాపు కూడా ఈరోజు బెల్ట్ షాపుల అమ్మకానికి ముందుకు లేవు. చాలామంది కూడా పేదవాళ్ళు కూడా ఈరోజు మద్యానికి బానిస కాకుండా వాళ్ళు నిజాయితీగా ఉండి మద్యానికి మా రాజగోపాల్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సార్, అదేవిధంగా మీరు గత బీఆర్ఎస్ ప్రభుత్వ 9 ఏళ్ల పాలనలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు మీరు?
15 సంవత్సరంలో కేసీఆర్ చెప్పిన మాటలన్నీ బూటక మాటలుగా నిరుద్యోగులకు వేసి గ్రూప్ 1 ఎగ్జామ్ రాయకుండా చాలామంది పేద విద్యార్థులు కూడా విద్యను కోల్పోయిన చరిత్ర ఉంది. రేవంత్ రెడ్డి గారు మననే గ్రూప్ 1 ఎగ్జామ్ ఎంతమంది అడ్డుపడ్డా కూడా గ్రూప్ 1 ఎగ్జామ్ ముందు తీసుకొచ్చి రేపు మాపు జాబులు వచ్చే పరిస్థితి రేవంత్ రెడ్డి నాయకత్వంలో.
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది ఈ నియోజకవర్గాన్ని కానీ మన సర్వేల్ గ్రామాన్ని కానీ?
చెప్పుకోవడానికి ఏం లేదు. 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేదు. అదే కాంగ్రెస్ ప్రభుత్వంలో 2 లక్షల రుణమాఫీ చేసి చూపించిందని మొదటి ఎలక్షన్లో వాళ్ళు పెట్టిన ప్రజావేదికలో వాళ్ళు చేసిన గొప్ప ఘనతగా రైతులకు శుభకార్యంగా చెప్తున్నాను.
గత ప్రభుత్వ హయాంలో మన గ్రామానికి ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి? అలాగే ఎస్సీ బంధు, బీసీ బంధు, యాదవుల గొర్రెల పంపిణీ ఎన్ని యూనిట్లు జరిగింది సార్ మన సర్వేల్ గ్రామంలో?
మా సర్వే గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు 60 ఇండ్లు ఇస్తాయి. అవి ఏదో 5 ఏళ్ళ కింద శంకుస్థాపన చేసి మొన్న ఇచ్చిర్రు. చాలామంది పేదలు ఇంకా ఉన్నారు. వాళ్ళ డబుల్ బెడ్రూమ్ అందరూ చాలామంది రాలేదని మేము కొత్తగా మా ప్రజాపాలనలో మేము ప్లాట్లు ఇచ్చి ఇండ్లు ఇచ్చి మేము ఇస్తాను హామీ ఇచ్చాము మొన్న.
సార్, ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ ప్రజా వారోత్సవాలు, ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహిస్తారు. మరి ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు పై ప్రజల స్పందన ఏ విధంగా ఉంది ఈ గ్రామంలో?
ప్రజలు మన 6 గ్యారంటీ ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే రుణమాఫీ విషయంలో మొట్టమొదటి రేవంత్ రెడ్డి తీసుకున్న ముఖ్యటి, ఇంకో విధంగా రేపు ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రేపు రైతు భరోసా కూడా రాబోతుంది. 6 గంటలు బస్సు కానీ ఫ్రీ కరెంటు కానీ ప్రజలు ప్రతి ఒక్క మహిళ కూడా మాకు రేవంత్ రెడ్డి గారు గొప్ప పథకం పెంచారని కోరుకుంటున్నారు.
సార్, మేము ఈ గ్రామంలో అక్కడక్కడ పరిశీలన చేసినాం సార్. రైతులు ప్రధానంగా వ్యక్తపరిచిన రైతు బంధు రావట్లేదు సార్. రైతు రుణమాఫీ కూడా 2 లక్షల వరకు పైన దానివల్ల కొంచెం ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వీటి పరిష్కారం రైతు బంధు ఎప్పటిలోగా అందిస్తారు సార్? రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుందంటారా సార్?
రైతు వాస్తవాన్ని కూడా 2 లక్షల రుణమాఫీ చేయడం కేసీఆర్ ప్రభుత్వం అప్పు చేసి ఈ ప్రభుత్వాన్ని వీల్చిపోయిండు. రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిగా 1,00,000 1,50,000 చేశాడు. ఇంకో 2 లక్షలు కూడా కొద్ది రోజుల్లో అవుతుంది. అదేవిధంగా ఏ రైతు కూడా ఇబ్బంది పడవసరం లేదు. రైతు బంధు కూడా పండుగకు కన్ఫర్మ్ అయిపోతుంది. గుట్టలు గుట్టలకు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ది. రేవంత్ రెడ్డి గారు ప్లాట్లకు కానీ రేవంత్ గారు తీసేసి మూసి పరివాహక కేంద్రంలో క్లియర్ చేసి రైతు బంధు ఇవ్వబోతుంది, ఇందిరమ్మ భరోసా ఇవ్వబోతుండు.
సార్, గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ వల్ల రైతులు మేము చాలామంది ఇబ్బందులు ఎదుర్కొన్నాం సార్. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ భూమాత పోర్టల్ తీసుకొచ్చింది సార్. ఇకనైనా రైతులకు న్యాయం జరుగుతుందంటారా కాంగ్రెస్ ప్రభుత్వంలో?
మొట్టమొదటి నిజంగా చెప్తున్నాం, రైతులకు వీఆర్ఓ వ్యవస్థ తీసేసి ప్రజా పటవారుల వ్యవస్థ చేసి రైతులను ఎంఆర్ఓ చుట్టూ తిప్పుకొని ఆర్డీఓ చుట్టూ తిప్పుకొని గత ప్రభుత్వం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి భూమాత ప్రభుత్వంలో ప్రతి రైతుకు ప్రతి ఊళ్ళో సమస్య క్లియర్ అయ్యేటట్టు రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూమాత తీసుకొచ్చినందుకు మా గ్రామ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రైతులు కూడా ప్రధానంగా ఒక సమస్య వ్యక్తపరుస్తుంది సార్. సన్నోట్లకే బోనస్ 500 ప్రకటించారు సార్. మేము పండించే పంట అన్ని పంటలు పండిస్తాం కాబట్టి మా రైతుల పక్షాన నిలబడి మాకు అన్ని పంటలకు మద్దతు ధర, కనీస మద్దతు ధరతో పాటు బోనస్ 500 ప్రకటిస్తే బాగుంటుందని వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేశారు. గవర్నమెంట్ ఆ దిశగా అమలు చేయడానికి ఏమన్నా ఆలోచన చేస్తుందంటారా సార్?
మొట్టమొదటిగా నేను కూడా రైతు బిడ్డనే. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఒడ్లు కొన్న చరిత్ర లేకుండే 10 రోజుల్లో డబ్బులు పడిపోయిన చరిత్రలు ఉండే. ఇప్పుడు 2 డేస్లో డబ్బులు పడే ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వమే. ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది కాలేదు. సన్న ఒడ్లకు 500 వచ్చింది. దయచేసి రైతులు ఏ ఇబ్బంది పడకూడదు. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని సమస్యలు క్లియర్ అవుతాయని కోరుకుంటున్నాను.
సార్, అదేవిధంగా గత ప్రభుత్వంలో మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అనే అద్భుతమైన ప్రాజెక్టులు మేము పథకం తీసుకొచ్చినామంటున్నాం సార్. మరి ఎంతవరకు మన గ్రామానికి మన మండలానికి అందినాయి అంటారు సార్ అవి?
మొట్టమొదటి ఇంకోసారి కేసీఆర్ ప్రభుత్వానికి ఎలా ఎదురు చెప్పే సమస్య ఏంటంటే, నేను కాంట్రాక్టర్ని, మిషన్ భగీరథ కాంట్రాక్టర్ 3 ట్యాంకులు కట్టి ఇప్పటివరకు బిల్లు రాలేదు. 10 సంవత్సరాల నుంచి బిల్లు చేసే కాంట్రాక్టర్ నేనే ఇట్లా పని ఉంటే ఇంకా పేద కాంట్రాక్టర్ ఎన్నో ఇబ్బంది పడుతుందో తెలుసుకోవాలి సార్. మిషన్ భగీరథ ఫెయిల్ ఎవరు నల్లాలు కూడా సరిగ్గా రాలేదు. ఇప్పుడు ట్యాంకీలు కూడా కరెక్ట్ కూడా వాటర్ అందడం లేదు
సార్.
త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతున్నాయి సార్. ఎలక్షన్ అంటే మద్యం, డబ్బు ఏరులై పారుతుంది సార్. దీని కట్టడికి మీరు ఒక యువకుడుగా ఉన్నారు సార్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడుగా ఈ ఓటర్లకు ఏం సూచిస్తారు?
మొట్టమొదటిగా మా గ్రామ పంచాయతీలో ప్రజాసేవకు ప్రజలు అందుబాటులో నుండి 24 గంటలు ప్రతి సమస్య వచ్చినా ముందు పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇందులో మేము అందులో యువకులు కానీ గత 10-15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నాను. ఏ సమస్య వచ్చినా కూడా సమస్యకు ముందుకు స్టేషన్లో కానీ ఏమన్నా కానీ ఇబ్బంది లేకుండా మద్యంకు దూరంగా ఉండి ప్రజా సమస్యలు మేము ముందుకు పోతామని, ప్రజాపాలనలో ముందుకు పోతామని కోరుకుంటున్నాను.
గత ప్రభుత్వ హయాంలో యువకులు చాలా ఇబ్బందులకు గురయ్యారు సార్. యువకులు నిరుద్యోగం సమస్యతో బాధపడరు, ఉద్యోగ కల్పనలో ప్రభుత్వం విఫలమైంది అంటారు. మరి ఇప్పుడున్న ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్ యువకుల పక్షాన కానీ యువకులకు ఉద్యోగ కల్పన కానీ ఎలాంటి అంశంతో ముందుకెళ్తుంది సార్?
మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ప్రతి ఒక్క మా కాంగ్రెస్ ప్రభుత్వం ధన్యవాదాలు. ఏంటంటే 10 ఏళ్ల పాలన నిరుద్యోగులు బలైపోయినా కూడా మా ప్రభుత్వంలో వచ్చిన 10 నెలల్లో ఎన్ని ఒక 3 నుంచి 40 వేల జాబులు మేము 30 నుంచి 40 జాబులు మేము ఇచ్చినాము. గ్రూప్ 1 పెట్టడమే గొప్ప చరిత్ర. పేపర్ లీక్ల ప్రభుత్వం కాదు, అది ప్రజాపాలన ప్రభుత్వం అని మరోసారి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, ప్రధానంగా ఇక్కడ ఈ గ్రామ అభివృద్ధి జరగాలంటే ఈ గ్రామ ప్రజలకు, ఓటర్లకు ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధికి తోడ్పాటును అందిస్తారనే మీ ఆలోచన?
ప్రజల్లోకి అందుబాటు ఉండి ప్రజా సమస్యలు తెలుసుకొని అన్నా అంటే నేనుంటా ముందుకు రావాలనుకుంటూ ప్రజల నిండు ప్రతిసారి గంట ప్రతి సెకండ్కు ప్రజలు అందుబాటులో ఉండాలి, ప్రజా సమస్యలు తీరాలని అలాంటి నాయకులు కోరుకోవాలని మా గ్రామ ప్రజలు కోరుకుంటారు. అలాంటి యువక నాయకులు నేను ముందుకు వస్తున్నానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir.